హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే చేయూత పథకం ద్వారా అయినా డబ్బులు కాస్త ఎక్కువ వస్తాయేమో అని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. చాలామంది పెన్షన్దారులు దీనిపైన ఆధారపడి బతుకుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మంత్రిగా సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తున్నాం. వికలాంగుల సోదరులు కూడా అదే విధంగా డబ్బులు అయితే జమ చేస్తున్నారని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులకు అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మనకైతే ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది, దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు రైతులకి అటు మన ఆసరా పెన్షన్దారులు అందరికీ వచ్చే మనం అయితే ఛానల్ తరపున ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే చెప్తూనే ఉంటాం కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఇప్పటిదాకా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే సాధ్యమైతే అవుతుందండి. ఎందుకంటే ప్రభుత్వం కొత్త అప్లికేషన్స్ వాటిని అయితే తీసుకోవడం అయితే లేదు. ప్రజెంట్ గతంలో ఇచ్చిన ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో వాటి ఆధారం చూసుకొని ఇప్పటిదాకా వచ్చేసి ఆసరా చేయూత పథకం మొదలు పెడుతున్నట్టు మన మంత్రిగా సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో ఆసరా పెన్షన్దారులకైతే వాళ్ళతో మాట్లాడడం అయితే జరిగింది. అలాగే మన ఆర్థిక శాఖ కూడా చెప్పడం అయితే జరిగిందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కేవలం నాలుగు వేల పదహారు రూపాయలు వాళ్ళకైతే వస్తాయండి. ఎక్కువగా వచ్చేసి వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే రావడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఈ జూన్ నెలలో వచ్చేసి చాలా మందికి అయితే పెన్షన్ రావట్లేదు రావట్లేదు అనుకుంటున్నారు కదా. సో ఈ నెల ఆఖరిన ఒక్కసారి మీరు చూడండి, మీకు ఎంతవరకు అయితే పెన్షన్ డబ్బులు అయితే వచ్చి ఉన్నాయని ఒక్కసారి కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. ఎందుకంటే చాలామంది గ గతం నుంచి వచ్చింది మన ప్రభుత్వం ఏదైతే మారిందో అప్పటి నుంచి వస్తాయి అనుకుంటున్నారో అలాంటి ఏం లేదండి. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే నెల నడుస్తుందో దీనికి సంబంధించిన డబ్బులు మాత్రమే మనకైతే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇదే విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు ఇంకా కొత్త అప్లికేషన్స్ ఉన్నాయో వాటన్నిటికి వచ్చేసి వచ్చే నెల నుంచి చూసిన తర్వాత వెరిఫై అయిన తర్వాత వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.